వెళ్తా ఉన్నాడు, పోతా ఉన్నాడు. పోతా ఉంటే ఆ ప్రాంతం గుంట వెళతా ఉంటే ఆ ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఏం చేశాడు? చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చెట్టు ఎక్కి కూర్చున్నాడు. యేసు ప్రభువుని చూద్దాం, అందరు యేసు ప్రభు గురించి చెబుతున్నారు, అసలు ఆయన ఎట్టుంటాడో చూద్దాం, ఆయన ముఖమన్నా చూద్దామని పాపం పరిగెత్తుకుంటూ వచ్చి, బొడ్డోడు కదా, బొడ్డోడు అయినప్పుడు మరి ఆ జనంలో కనపడడు కాబట్టి పరుగు పరుగున వెళ్ళిపోయి మేడి చెట్టు ఎక్కి కూర్చొని మేడి చెట్టు మీద చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈయన ఎటుగుంట పోతున్నాడు? ఆ మార్గం కొంటే వెళ్తున్నాడు. వెళ్ళేవాడు వెళ్ళాలి, చెట్టు మీదకి ఎందుకు చూశాడు? ఏమండి, ఇప్పుడు మిమ్మల్ని కూడా చూశాడు దేవుడు, మిమ్మల్ని కూడా చూసే రక్షించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన చెట్టు వైపు చూసి జక్కయా దిగిరమ్ము అన్నాడు. పేరుతో సహా పిలిచాడు. ఎందుకంటే నశించు దానిని వెదకి రక్షించుటకే మనిషి కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. దేవుని స్తోత్రం.